అది పోలీసులతో Kethireddy Pedda Reddy వాగ్వాదం. తాడిపత్రి రాజకీయం మరోసారి వేడెక్కింది. టీడీపీ వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలతో ఒక్కసారిగా హీట్ పెరిగిపోయింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ నేతలు ర్యాలీ చేస్తుంటే అదే టైంలో టీడీపీ ఎమ్మెల్యే కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్లాన్ చేశారు. యాడికి మండలం వెళ్లకుండా పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పెద్దారెడ్డి పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో తాను ఫ్యాక్షన్ చేస్తాను అని చేసిన వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నాను, అవకాశం వస్తే ఎప్పటికైనా ఫ్యాక్షన్ చేసే విషయంలో ఎవ్వరూ ఊహించలేని పరిణామాలుంటాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారాయన. పోలీసులను అడ్డం పెట్టుకుని యాడికి వెళ్లకుండా జేసీ తనను అడ్డుకుంటున్నారంటున్నారు పెద్దారెడ్డి. మరింత ఇన్ఫో మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇవాళ ప్రజా ఉద్యమ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధిష్టానం పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఆ తాడిపత్రిలో కూడా కార్యక్రమం నిర్వహించేందుకు Kethireddy Pedda Reddy ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే పోలీసులు యాడికి కార్యక్రమంలో పాల్గొనకుండా ఆయన అడ్డుకోవడం కూడా జరిగింది. ఇంటి వద్ద ప్రస్తుతం మనతో మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda Reddy ఉన్నారు. సరే, ఏంటి పోలీసులు ఎందుకని అడ్డుకున్నామని చెప్తున్నారు? మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినటువంటి ప్రజా ఉద్యమ కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుగుతున్నాయి కదా.
ఈరోజు మెడికల్ కాలేజీకి ప్రైవేట్ పరం చేయకూడదని నిరసన వ్యక్తం చేయడానికి మా నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు మేము పోవడం జరుగుతున్నది. మేము మేలు కూడా పెట్టాం. అంటే పలా 8వ తారీఖు మేలు పెట్టి ఈరోజు మేము ప్రోగ్రాం చేస్తామని వాళ్ళే రాత్రి 10:30కు నాకు రిప్లై ఇచ్చి ఎనీ మండల్ ఎక్కడైనా కానీ పెట్టుకోండి, ఇక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది, ఎమ్మెల్యే కూడా ప్రోగ్రాం చేస్తున్నాడు. దాంట్లో క్లుప్తంగా ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు నాకు ఇచ్చింది. దాంట్లో 2000 మందితో ఇక్కడ ఎమ్మెల్యే ప్రోగ్రాం చేస్తున్నాడు కాబట్టి అందరూ జనాలు ఉంటారు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాబట్టి మీరు పక్కన ఎన్ని మండల్లో చేసుకున్నంటే మేము యాడికి మండలం చేసుకోవడానికి ప్రయత్నించినాము. అక్కడికి పోనీకి ప్రయత్నంలో పోలీసులు వచ్చి ఇక్కడ అడ్డుకోవడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేము యాడికి పెడతాండాము అనేటప్పటికే అక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుండి మేము కూడా యాడికి మండలానికి పెట్టే పరిస్థితి ఉంది, కార్యకర్తలంతా యాక్టివ్గా ఉండండి అని చెప్పి వాళ్ళు మెసేజ్ పెట్టినారు. పాపం ఇక్కడ తాడిపత్రిలో ఉండే పోలీసులకి ఎట్లంటే ప్రభాకర్ రెడ్డి ఆఫీస్ నుండి ఎలాంటి మెసేజ్ వచ్చినా ఎలాంటి పాపం వాళ్ళు తగ్గినా కూడా అన్నకు దగ్గొచ్చిందేమో మనం తగ్గలేమో అనుకుని వీళ్ళు తగ్గుతుంటారు. ఆ పరిస్థితులలో ఇక్కడ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. ఆయన ఆర్డర్ ప్రకారమే నన్ను నిలబెట్టడం జరిగింది. ఇదేం ఎస్పీ గారు చెప్పింటేనో డిఎస్పీ గారు చెప్పింటేనో వాళ్ళ ఆచరణ బట్టి వీళ్ళు మాకు చేయడం లేదు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే తమ్ముడు తండ్రి ఏది చెప్తే అదే జరుగుతుంది తప్ప ఏం లేదు.
మొత్తం మీద పోలీసులు అయితే మాత్రం ఆ యాడికి వెళ్లకుండా Kethireddy పెద్దారెడ్డిని అడ్డుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక వెళ్లే పరిస్థితి లేకపోవడం, తాను కూడా యాడికి కార్యక్రమాన్ని విరమించుకుంటున్నానంటూ Kethireddy Pedda Reddy అన్నారు. అయితే గతంలో తాను చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఫ్యాక్షన్ చేస్తానని, ఆ వ్యాఖ్యలను ఇప్పటికీ కూడా ఆయన సమర్థించుకుంటూనే ఉన్నారు. దేవుడి దయవల్ల కలిసి వస్తే ఆ రోజు పరిస్థితులు వేరేలా ఉంటాయంటూ కూడా ఆయన హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా తనను శిఖండి మాదిరిగా పోలీసులను అడ్డం పెట్టుకొని వాళ్ళ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అడ్డుకుంటున్నారంటూ కూడా మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda Reddy పోలీసులపై కూడా ఘాటుగా విమర్శించారు. కెమెరా పర్సన్ విజేత నరేష్, TV9 Tadipatri.
మాట్లాడుకో మాట్లాడుకోయా, మాట్లాడయా, ఏమి లేదు లేదన్నా. మీ గిన్నె గుద్ది నేను ఎట్లయిపోతానంటే మీ కింద నేను గుమాస్తా, మీ కానిస్టేబుల్ చేతులు చూస్తాను, మీరే అడ్డపడతారు. ఏందన్నా అట్లా చేయదగినా కూడా మమ్మల్ని దొబ్బినారు, తిట్టినారు అని చెప్తారు. అవసరమా నాకు? అదేందో చేస్తారేమో చేయండి. నాకేమి ఇచ్చావు చదువు,
మనం చూస్తున్నట్టు ఒక్కసారిగా తాడిపత్రి రాజకీయం మరొకసారి వేడెక్కింది. టీడీపీ వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత నెలకొంది. Kethireddy Pedda Reddy పోలీసులతో వాగ్వాదానికి దిగిన దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. పర్మిషన్ ఇచ్చి తనని యాడికి వెళ్ళనివ్వకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు అంటూ ఆయన పత్రాల్ని కూడా పోలీసులకి చూపించి ఆయన ప్రశ్నిస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. అయితే పోలీసులు ఆయనకి సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చుట్టూ కార్యకర్తలంతా కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. మెడికల్ కాలేజ్ల ప్రైవేటీకరణకు సంబంధించి ఒకవైపు వైసీపీ ర్యాలీ చేస్తుంటే అదే టైంలో టీడీపీ నేతలు కూడా పలు కార్యక్రమాలు ప్లాన్ చేశారు. ఈ క్రమంలో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్తత తలెత్తింది. Kethireddy Pedda Reddyని యాడికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్తత చెలరేగింది. అయితే పెద్దారెడ్డిని తాము అడ్డుకోలేదు అంటున్నారు ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి. వైసీపీ కార్యక్రమాలతో తమకు పోటీ లేదు అని చెప్తూ ఉన్నారు. ఫ్యాక్షన్ రాజకీయాలకి తాము ఎప్పుడు వ్యతిరేకమే అంటూ TV9తో మాట్లాడుతూ తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఎవరు మీ ముగ్గురు అని ఆ గుళ్ళకి పోయి నేను ప్రమాణం చేస్తా, మీరు చేయండి. ఎక్స్ఎమ్మెల్యే చైర్మన్ చెప్పిన మాటలు నేను నిన్న మా వ్యక్తిగతంగా మా ఆఫీసర్ల మాట చేస్తున్నాము.
నేనైతే వినను. నా గురించి మీకు తెలిసిందే. ఇదే మాది ఏదన్నా కానీ మీకు ఇబ్బంది కలిగే పరిస్థితి
అంతమందిలో నన్ను ఎవరు వచ్చి చంపుతారే?
అట్లా కాదన్నా. ఇప్పుడు అది అట్లా అక్కడ వరకు రాకు.